శుభోదయం. కార్తీక మాసం మూడవ రోజు తదియ రోజు పౌర్ణమి నిన్న విధి అయిపోయింది. భగిని హస్తబోధనం ఈరోజు తదియ రోజు. అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోవడం వల్ల సౌభాగ్య సిద్ధి కలుగుతుంది. ఈ మాసంలో ఈ మాసం శివకేశవులు ఇద్దరికీ ప్రీతి పాత్రమైన మాసం. కార్తీక మాసంలో పుణ్య నది స్నానం వల్ల పాపాలు తొలగి పుణ్యం కలుగుతుంది. రవి తులారాశిలో ఉండడం వల్ల నదీ ప్రవాహానికి ఎదురుగా నిలబడి స్నానం చేయడం వల్ల శరీరానికి శక్తి కలుగుతుంది, ఆరోగ్య సిద్ధి కలుగుతుంది. ఈ శరదృతువుల్లో ఔషధాల సారం అధికంగా ఉంటుంది. మనం సూర్యోదయానికి ముందే నదిలో స్నానం చేసిన ఉదర సంబంధిత రోగాలు పోతాయి. ఈ మాసంలో మానసిక శారీరక రుగ్మతలు తొలగించి ఆయురారోగ్యాన్ని ప్రసాదించే మాసము. ఉదయం స్నానం చేయడం వల్ల చాలా మంచిది. ఈ మాసంలో ఇప్పుడు యాగంటి క్షేత్రం అంటారు, నీటిలో ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ కార్తీక మాసంలో మనం ఏ పని చేసినా సేవ చేసినా చాలా ముఖ్యము. ఇంకో ఇంకా విషయం అంటే దానం చేయడం వల్ల కూడా చాలా ముఖ్యము.